ప్రభు రాకడ కొరకై సిద్ధపాటు అనేది జరుగుతుంది. అందుకనే మనం ఇప్పుడు చేయవలసింది ఏంటి అంటే నిద్ర మేల్కొని దేవుని కొరకు ఎదురు చూడవలసిన వారమై జీవితంలో దేవుని యొక్క వెలుగును చూడడానికి ప్రయత్నం చేయండి, దేవుని శక్తిని చూడడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఏ మెలకువలు ఇస్తాడంటే, నీవు ఎప్పుడైతే బాప్తీసం పొందుతావో పరిశుద్ధాత్మ నీలోనికి చేర్చబడు. బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ ఉంటుంది. అయితే ఆ పరిశుద్ధాత్మను మనము గుర్తించాలి. పరిశుద్ధాత్మను పొందుకోవడం కాదు, పరిశుద్ధాత్మను ఎప్పుడైతే కావాలని ఆశపడుతూ వాళ్ళు వెతుకుతున్నారో పరిశుద్ధాత్మ మేడగదిలో వాళ్ళ మీదకి ప్రత్యక్షత అయ్యింది. అర్థమవుతుందా? వాళ్ళు అందరూ నూట ఇరవై మంది ఆసక్తితో ఎదురు చూస్తున్నారు, ప్రభువా మా యొద్దకు రా, మా మీదకి రా, మమ్మల్ని శక్తితో నింపు, మమ్మల్ని బలముతో నింపు, నీ కృపతో మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళు మరిచిపోయి ఆ మేడగదిలో ఆరాధన చేస్తున్నారో అప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి అన్య భాషలతో మాట్లాడినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అయితే ఈరోజు మనం చేయవలసింది ఏంటంటే మనలో ఆసక్తిని పురుకొల్పుకోవాలి. ఏదైనా పని చేయాలి, ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నాం. ఇల్లు కట్టాలనుకుంటున్నప్పుడు అది కట్టే వరకు మనకు మనశ్శాంతి ఉండదు. ఎందుకని ఆ ఇల్లు కట్టాలి, అందులో ప్రవేశం జరగాలి, అందులో సుఖముగా పడుకోవాలి, ఆనందించాలి, బిడ్డలతో సంతోషంగా సాగాలి అని ఆలోచన చేస్తాం. అలాగే మన జీవితం అనే విషయం కోసం మనం ఏం చేయాలంటే మనశ్శాంతి లేకుండా దేవుని కొరకు వెతకాలి.